What is up guys, ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అంటే వేములవాడలో the most famous అయిన రాజన్న టెంపుల్, అంటే మన శివుడి టెంపుల్ అనమాట. అండ్ అట్లనే ఆ టెంపుల్ పక్కనే ఉన్న బద్దిపోచమ్మ టెంపుల్, అక్కడ నుంచి ఒక half an hour forty minutes journey చేసిన తర్వాత కొండగట్టు ఆంజనేయుడు స్వామి టెంపుల్ వస్తుంది, అక్కడ కూడా వెళ్ళబోతున్నాం. సో ఫుల్ డీటెయిల్స్ అనేది లాస్ట్ లో చెప్తాను, సో వీడియో చివరి వరకు చూడండి. అట్లనే వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ వేసుకొని స్టార్ట్ చేయండి. అండ్ నా ఛానల్ కి మీరు కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఆ బెల్ ఐకాన్ కూడా కొట్టుకోండి ప్లీజ్. సో ఫైనల్లీ మనమైతే వేములవాడకు వచ్చేసి, ఇది మన వేములవాడ కోనేరు అనమాట. ఇక్కడే మనకి స్నానాలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు.
సో
ఇక్కడ స్నానాలు చేసిన తర్వాత దర్శనానికి అయితే బయలుదేరుతారు, లేదా ఇంట్లో నుంచి స్నానం చేస్తే డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు.
వచ్చినాం. హాయ్ ఫ్రెండ్స్, మేము తొలి నుంచి వేములవాడ దర్శనానికి వచ్చినాం.
సో మా వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయలు కొంటున్నారు. సో మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కళ్యాణ్ కట్టు అని ఉంది. సో తలనీలాలు ఇచ్చే వాళ్ళు ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. సో ఇది కార్తీక మాసం కాబట్టి ఖచ్చితంగా శివుడి దగ్గరకు వస్తే ఒక దీపం పెడతారు అనమాట. సో త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు అనేది మా వాళ్ళు కొనుక్కొని దీపం అనేది వెలిగించారు. మీరు ఈ ప్లేస్ ని విజిట్ చేయాలంటే హైదరాబాద్ నుంచి ఒకవేళ స్టార్ట్ అవుతూ ఉంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. Around approximately three three and half hours పడుతుంది అనమాట. అదే మీరు వరంగల్ నుంచి స్టార్ట్ అయితే మాత్రం చాలా దగ్గర పడుతుంది, వన్ థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది, two and half hours three hours పడుతుంది అరౌండ్. ఆబ్వియస్లీ మండేస్ శివుడి రోజు కాబట్టి చాలా రష్ ఉంటుంది. సో మీకు ఫ్రీగా రష్ లేకుండా దర్శనం జరగాలంటే వీకెండ్స్ అండ్ మండేని వదిలేసి ఏ డే వచ్చినా కూడా మీకు దర్శనం ఫ్రీగా జరిగిపోతుంది, తొందరగా జరుగుతుంది రష్ లేకుండా. సో ఇప్పుడు కార్తీక మాసం టైం కాబట్టి ఏ రోజు పోయినా కొంచెం అయితే రష్ ఉంటుంది. మండే ఆబ్వియస్లీ వేరే లెవెల్ రష్ ఉంటుంది, అందుకే మాకు కూడా చాలా టైం పట్టింది. మేము పోయిన టైంకి నైవేద్యం పెట్టే టైం అయింది కాబట్టి వన్ అవర్ బ్రేక్ ఇచ్చారు అనమాట. Like around eleven to twelve ఆ టైంలో బ్రేక్ ఇచ్చారు. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది అనమాట. ఇక్కడైతే చాలా ఫేమస్ అనమాట. కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి బాగా నమ్ముతారు. ఇక్కడికి మాక్సిమం పెళ్ళైన వాళ్ళు వస్తున్నారు జంటలుగా. వాళ్ళని అడిగితే ఏం తెలిసిందంటే పెళ్లి కాక ముందుకు పెళ్లి కావాలని మొక్కుకుంటే ఖచ్చితంగా అవుతుంది అనమాట. సో మీలో ఇంకా పెళ్లి కాకుండా పెళ్లి కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి వీడియో షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇట్లనే మీలో ఎంతమంది వేములవాడ విజిట్ చేసిరో ఖచ్చితంగా కామెంట్ లో చెప్పండి. మీరు శివుని భక్తులు అయితే ఖచ్చితంగా ఇది one of the visiting place అనమాట, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆబ్వియస్లీ మన శివుడికి నంది వాహనం అనమాట. సో అందుకే ఈ ఆవుని గుడి చుట్టూ గోపురం చుట్టూ తిప్పుతారు అనమాట. దీన్ని తిప్పాలంటే ముందు టికెట్ తీసుకోవాలన్నమాట, అది బయట దొరుకుతుంది. సో ముందే తీసుకొని లోపలికి వచ్చేసేయండి, హండ్రెడ్ రూపీస్ టికెట్. కానీ నాకైతే అలా తిప్పుతుంటే చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి, చాలా మంచిగా అనిపించింది అనమాట. అలా గుడి ముందు ఆవుని తీసుకొని ఒక కోరిక కోరుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి తీసుకొచ్చి మళ్ళీ అదే ఆవుని అక్కడ కట్టేస్తే ఆ కోరిక తీరుతుందని నమ్ముతారు అనమాట. సో మీలో ఎవరైనా వెళ్ళి ఇది ట్రై చేస్తుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ లో చెప్పండి, లేదంటే ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. సో ఇక్కడ టికెట్ డీటెయిల్స్ చూసుకుంటే మీరు ఇందులో చూడొచ్చు, పాజ్ చేసి ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర స్వామియే శరణం.
ఇది పడుతుంది మంచి. ఓం నమః శివాయ. చూడండి ఇది గోపురం, వెనక నుంచి లైన్స్, చాలా బాగుంది అనమాట దర్శనం. So yeah must visit place. ఓం నమః శివాయ. మన రాజన్న దర్శనం అవ్వగానే పక్కనే ఉన్న భీమేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా మనం లోపలికి వెళ్ళి చూస్తే చాలా పెద్ద శివలింగం ఉంటారనమాట.
సో ఇది చాలా యాన్షియంట్ టెంపుల్ అనమాట. చూ ఆ కట్టడాలు చూస్తుంటే మీకు అర్థమై ఉంటది.
ఓం నమః శివాయ. భీమేశ్వర టెంపుల్ ఇది.
ఇంకా దీని పక్కనే బద్దిపోచమ్మ టెంపుల్ ఉన్నదన్నమాట. ఈ టెంపుల్ కి వచ్చిన వాళ్ళు మంచిగా బోనాలు పెట్టుకొని వస్తారు. మంచిగా మొక్కులు మొక్కుకొని కోరికలు తీరిన వాళ్ళు కోళ్ళు మేకలు బలి ఇచ్చి దేవతకైతే బోనం అనేది పెడతారు. మన బద్దిపోచమ్మ తల్లి కూడా చాలా పవర్ఫుల్ అన్నమాట. కోరికలు నెరవేరుస్తుంది అనుకున్న కోరికలు. వేములవాడ వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా బద్దిపోచమ్మ తల్లి దర్శనం అయితే చేసుకుని పోతారు అనమాట. మంచిగా కోరికలు అయితే ఖచ్చితంగా తీరుస్తుంది అనమాట. కోరిన వరాలు తీర్చే తల్లి. ఇక్కడ సక్సెస్ఫుల్లీ మంచిగా దర్శనాలు అయిపోయిన తర్వాత మా డాడీ స్వామి వాళ్ళు భోజనం బయట చేయకూడదు కాబట్టి అయ్యప్ప స్వాములకి భోజనాలు ఎక్కడ పెడుతున్నారు అనేది కనుక్కుంటే పక్కనే హరిహర క్షేత్రం అనేది ఉందని చెప్తే అక్కడికి వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా పెట్టారు అనమాట భోజనాలు.
ఇష్టం
ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది అంట. ఇక్కడ కొంతమంది స్వాములు కలిసి నిత్య అన్నదానం చేస్తున్నారు అనమాట. ప్రతిరోజు అన్నదానం చాలా గ్రేట్ కదా అసలు. టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది అనమాట. సో సక్సెస్ఫుల్ అయితే భోజనం చేసేసినాం, భిక్ష అయిపోయింది. ఇదే హరిహర క్షేత్రం అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. సో మనకు తెలుసు అయ్యప్ప అంటే అన్నదాన ప్రభు అనమాట. ఎక్కడికి పోయినా ఏ ఊర్లో పోయినా అయ్యప్ప స్వాములకైతే ఖచ్చితంగా భిక్ష ఉంటుంది. సో మీరు కూడా స్వామిమాల వేసుకొని ఇక్కడ గుడికి వస్తే వేములవాడ ఖచ్చితంగా హరిహర క్షేత్రంకి వచ్చి భోజనం చేయండి.
అది
భిక్ష అయిపోయినాక కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే బయలుదేరి వేములవాడ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ జర్నీ అనమాట.
ఏంటి వేం
Anjaneya Swamy temple nineteen eighty nine అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనే నిర్మించారు అనమాట. అసలు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎందుకు ఇంత ఫేమస్ అంటే నీకు మీకు ఒక స్టోరీ ఉందన్నమాట. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తా వినండి. మనకందరికీ తెలుసు ఆ రామాయణం జరిగినప్పుడు ఆంజనేయుడు లక్ష్మణుడు సృహ తప్పిపోయినప్పుడు మన ఆంజనేయ స్వామి పోయి మొత్తం సంజీవని పర్వతాన్ని ఎత్తుకొని వస్తాడు కదా, అప్పుడు ఒక పార్ట్ అనేది ఇక్కడ విరిగి పడుతుంది అనమాట.
ఇప్పుడు
సో అప్పటి నుంచి ఇది కొండగట్టు హనుమంతుడిగా ఫేమస్ అయింది.
ఆంజనేయ భక్తులు వచ్చారు.
సో ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో లోపల వెలిసినట్టు ఉంటాడు స్వామి, చాలా బాగుంది అనమాట విగ్రహం. సో వేములవాడ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ ని విజిట్ చేయకుండా వెళ్ళకండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మంచి ప్లేస్ అనమాట, చాలా పవర్ఫుల్.
టైం అయిపోయింది, బంద్ చేస్తారని చెప్పేసి ఊరికొస్తున్నారు మా వాళ్ళు. అట్లుంటుంది అనమాట. సో టైంకి రావాలి. ఇక్కడ టైమింగ్ డీటెయిల్స్ ఏంటో అది కూడా నేను కనుక్కొని చెప్తా. ఇప్పుడు మేము వచ్చినాం త్రీ త్రీ థర్టీ అవుతుంది. మేబీ కాసేపు అయినాక బంద్ చేస్తారేమో, అందుకే ఉరుకుతారు అందరూ అట్లా.
నేను ఇప్పుడే చెప్పినట్టు ఫోర్ ఫోర్ థర్టీకి అనేది ఈవినింగ్ క్లోజ్ చేస్తారంట. సో దర్శనం చేయాలని అంటే కొంచెం ముందు రండి, లేదా తర్వాత మళ్ళీ ఫోర్ థర్టీ తర్వాత గ్యాప్ ఇచ్చి వన్ టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో ఇక్కడ కూడా మా వాళ్ళు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తి తీసుకొని వెగిలిచ్చారు అనమాట.
సో ఈ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ సేవ చేయడానికి వచ్చిరంట. చాలా బాగుంది కదా. సో ఇప్పటిదాకా ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం కన్ఫామ్ గా లైక్ కొట్టండి. అట్లనే మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ లో చెప్పండి నాకు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.